బైబిల్ గ్రంథంలో నీతి భక్తి కలిగి బ్రతుకుచున్న నష్టాలు కష్టాలలో ఉండి ఆశలు కోల్పోయిన ఒక వ్యక్తి కనిపిస్తాడు మీకు ఒక వ్యక్తిగా చాలామంది ఉంటారు నా దేహము నేను చదువుతాను నా దేహము పురుగులతోను మంటి పిల్లలతోనూ కప్పబడి ఉన్నది నా చర్మము మాని మరలా పగులుచున్నది నా దినములు నేతగాని నాడే కంటెను ఒడిగా గతించుచున్నవి నిరీక్షణ లేక అవి క్షయమైపోవచ్చున్నవి నా జీవము ఒట్టి ఊపిరే అని జ్ఞాపకము చేసుకున్నాము నా కన్నులు ఇకను మేలు చూడవు మంచి చూడండి చాలా నీతిమంతుడితడు అమ్మా అందరు నా వైపు చూడండి ఒకసారి బ్రదర్ తప్పు చేయలా ఇతను ఏమంటాడంటే నేను ఎవరి భారీకైనా నేను ఎవరి భారీ వైపు అయినా హీనంగా తప్పుడు చూపు చూస్తే నా భార్య వేడు ఒక తిరగర విసురును కాక అంటాడు అంత నీతివంతుడు ఇతడు నీతిమంతుడు యథార్థవంతుడు చెడు తనుమను విసర్జించినటువంటి వాడు ఇతను వంటి వాడు ఎవడూ లేడని దేవుడే సాక్ష్యమించాడు ఇంత భక్తుడికి ఇంత యథార్థవంతుడికి కూడా వస్తాయా వస్తాయా చెప్పరేంటమ్మా వస్తాయి పైపెచ్చు ఇన్ని శమలు వస్తే శ్రమలు వచ్చినప్పుడు స్నేహితులు అనుకుంటున్నటువంటి తోటి సహోదరులు ఏమంటున్నారు తెలుసా రే నువ్వు నీచిమంచుడు అయితే నీకెందుకురా ఇన్ని కష్టాలు వస్తాయి నువ్వు మంచోడు అయితే నీ ఎందుకురా ఇలా జరిగిద్ది నువ్వు మంచిదానివైతే నీకెందుకురా ఇలాంటి జరుగుద్ది నువ్వు మంచివాడువైతే నీకెందుకు నీ రోగాలు అయ్యప్ప అబోయ్ లోకులు కాకులంటి అమ్మ ఏ నా దిగులుగా ఉన్నావు స్తోత్రం చెప్పండి ఒకసారి ఎందుకు చేతివయ్య నన్న కుక్క కొన్న బుద్ధి లేదా ఏడోపాట ఎడోపాట చంపచ్చేది పిచ్చిదాన బిగ్రిక స్తోత్రం చెప్పాలి ఒకసారి రెండు చేతులే చెప్పాలి ఆ అమ్మాయి నా ఇద్దరంగ కూర్చొని నీ బాడీ కదలికలను బట్టి నీ మనస్సు సిద్ధపడిపోయింది నీ బాడీ కదలికలను బట్టి కూడా ఉంటుంది నీ స్థితిగతులు ఆధారపడి ఉంటాయి జాగ్రత్త స్తోత్రం చెప్పాలి హలే లుయా ఇతను ఏమంటాడంటే నా కన్నులు ఇక మేలు చూడవు అయిపోయింది నా పని నా కుటుంబం అయిపోయింది నా జీవితం అయిపోయింది అరే భక్తుడండి ప్రార్థన పరుడండి నీతిమంతుడండి ఏ తప్పు చేయనిటువంటి వ్యక్తి అండి పరిశుద్ధుడండి పరిశుద్ధుడు నీతిమంతుడు మహా కార్యాలు ఉపకార్యాలు మేలు మేలులు చేసేటువంటి వ్యక్తికి ఈ శ్రమలు ఈ నష్టాలు ఆస్తులు పోయి పిల్లలు పోయారు పొలాలు పోయినాయి నిందలొచ్చి పడిని అనారోగ్యం ఆరోగ్యం పోయింది అన్నీ అన్నీ నష్టాలే తట్టుకోలేక నిరీక్షణకు ఆధారము లేక బాగుపడతారని ఆశలు కోల్పోయి ఇక నా ఈ నా కన్నులు నా జీవితంలో నా కుటుంబానికి నా జీవితంలో నా కుటుంబానికి మేలు ఇక చూడవు అన్నాడు నిజమా నిజమా నువ్వు మేలు చూడవా ఇక నీ జీవితంలో సుఖ సుఖ సంతోషాలతో కూడిన దినాలు నీకు రావా వస్తాయా రావా ఇప్పుడున్న నిందల కలకాలం ఉంటాయా ఇప్పుడున్న అప్పులే కలకాలం ఉంటాయి అనుకుంటున్నావా ఇప్పుడున్న శత్రువులే జీవితకాలం అంతా ఉంటారనుకుంటున్నావా ఇప్పుడున్న కరువు ఇప్పుడున్న ఆర్థిక ఇబ్బందులు లేని జీవితకాలం అంతా ఉంటాయా ఏమనుకుంటున్నావు ఎందుకు ఇక్కడికి వచ్చి కూర్చొని ఏడుస్తావు ఇక నా జీవితంలో నేను పైకి రాను నన్ను అర్థం చేసుకునే వాళ్ళు లేరు నా జీవితంలో మేలు నిన్ను చూడను మంచి దినాలు నేను చూడను అనే మాటలు మాట్లాడేవారు కూడా లేకపోలేదు నలభై రెండవ అధ్యాయం పదో వాక్యములు చూడు ఇప్పుడు అర్థమైంది మీకు ఏబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసిన మరియు యోబు నాకు పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికమైన మేలు యహోవా అతనికి దయచేసిన కొట్టు హలే పూర్వం పూర్వము కలిగిన దానికంటే రెండంతల మేలు ఏబుకొచ్చిందట కానీ ఏబు నోరేమంటుంది ఇక నా కన్నులు మేలు చూడవన్నాడు చూశాడా చూడలేదా చూసేవారు ఇతను మేలు చూస్తాడని ఎవడైనా చెప్పాడా మరలా మేలు చూస్తాడు ఈడనే మాట ఎవడైనా చెప్పాడా అసలు బ్రతుకుతాడనని ఎవడని చెప్పాడా మరలా ఈ ఇతనికి పది మంది పిల్లలు పుడతాడని ఎవడైనా అనుకున్నారా చెప్పరేంటే పోయినటువంటి ఐదు వందల జతలకి ప్రతిగా వెయ్యి జతలు వస్తాయని ఎవడైనా ఊహించాడా మూడు వేలకు ప్రతిగా ఆరు వేలు వస్తాయని ఎవడైనా అనుకున్నాడా వినండి కోల్పోయిన వాటి కంటే రెట్టింపు దేవుడు ఇచ్చుట అతని చూశాడు అతను శత్రువులు కూడా చూశాడు ఆ దేవుడు ఏమైనా మారాడా ఈ దేవుడు ఏమైనా మార్పు చెందాడా నువ్వు మారావు ఆ మొదట నీకు మహావిశ్వాసం ఉండేది ఇప్పుడు విశ్వాసం మారింది నీలో ఆ మొదట నీకు మహా ప్రేమ దేవుడు అంటే భయంకరమైన ఇష్టం పడిసచ్చేవాడివి పడిసచ్చేదానివి దేవుడు అంటే సంఘం అంటే ప్రార్థన అంటే భక్తి అంటే ఈ మధ్య కాలంలో నీలో మార్పు వచ్చింది అంతేగాని దేవుళ్ళో మార్పు రాలేదే నా దేవుళ్ళో మార్పు రాదు రాబోదు రాదు కూడా మీకు అర్థమవుతుందా ఆయన ప్రేమలో మార్పు లేదు మీ అమ్మ నాన్న ప్రేమలో మార్పు వస్తుంది నీ అన్నదమ్ముల ప్రేమలో మార్పు వస్తుంది నీ బిడ్డల ప్రేమలో మార్పు వస్తుంది నువ్వు నమ్మిన వారి యొక్క మనుషుల ప్రేమలో మార్పు వస్తుంది కానీ నీ దేవుని ప్రేమలో మార్పు ఉండదు ఉండబోదండి నిజమండి మీరు నమ్మండి హలే దేవుడు మారలేదు దేవుడు ప్రేమ కలిగినటువంటి దేవుడు మంచి దేవుడు మరి నువ్వు ఎందుకు అనుకుంటున్నావు నా కన్నులు ఇక మేలు చూడవు నేను నేను బ్రెచ్చకుండగా ఈ అప్పులు తీరవు నేను బ్రెచ్చకుండగా నా సొంత ఇల్లు రాదు నేను బ్రెచ్చుకుండగా నా పిల్లల భవిష్యత్తు సెటిల్ అవ్వదు నేను ఆ కార్యాన్ని చూస్తానా నా పిల్లల భవిష్యత్తు నేను చూస్తానా నా నా కన్నుల ముందు నా పిల్లల దీవినకరంగా ఉండు నేను చూస్తానా ఏబు మంచోడు కాదా నీతిమంతుడు కదా అతనికి శ్రమలు రాలేదా అతనికి నష్టాలు రాలేదా కష్టాలు రాలేదా నీతిమంతునికి నిందలు వస్తాయి భక్తులకి శ్రమలు వస్తాయి ఎందుకంటే మన షైన్ మనల్ని కాస్తంత కాస్తంత క్వాలిటీ కలిగినటువంటి వారికి చేయడానికి అంతే స్తోత్రం చెప్పాలి హలే ఇప్పుడు ఎన్టీకి పడితే ఏం చేస్తారు మరలా బంగారం బంగారం మెరుగు తగ్గిందనుకో పాత మోడల్ బంగారం పాత అంతకుముందు నా చిన్నప్పుడు మా అమ్మ మా అమ్మ అంతంత బిల్లల బిల్లలకు ఉండేది నల్లపోసల బిల్లలు నల్ల పూస ఒక బిల్ల ఒక నల్ల పూస ఒక బిల్ల ఉండేది కదా చూసారా మీరు ఎప్పుడైనా అది ఇప్పుడు వేసుకుంటే యాడ్ నుంచి వచ్చింది పోయి అంటారు అర్థమవుతుందా ఇప్పుడు అసలు మోడలే కాదు మా అమ్మ అప్పుడు అప్పుడు వేసుకునేది నా చిన్నప్పుడు నా పెళ్ళికి కూడా వేసుకుంది మమ్మది కొన్నాళ్ళు నా భార్యకు కూడా వేసింది బిల్లల బిల్లలుగా ఉండిద్ది అది ఇప్పుడు దాన్నే ఇప్పుడు ఎందుకు అది కలర్ పోయింది కదా అది బాగు బాగలేదు కదా కానీ దాని షైన్ తగ్గొచ్చు దాని మోడల్ తగ్గొచ్చు కానీ దాని విలువ మాత్రం పెరిగింది తగ్గటం కాదు పెరిగింది స్తోత్రం చెప్పాలి పెరిగిందా పెరగలేదా కానీ ఇప్పుడు దాన్ని మోడల్గా చేయాలంటే దాన్ని ఏం చేయాలి గట్టి చెప్పు కాల్చాలగా కరిగించాలిగా అదే దేవుణ్ణి జీవితంలో చేస్తున్నాడు అంతే ఆ మొదటి ప్రేమ పోగొట్టుకున్నావు ఆ మొదటి విశ్వాసం పోగొట్టుకున్నావు ఇప్పుడు కొలువిలో పెట్టాడు ఇప్పుడు నీకు బాగా కాలిస్తే కానీ తిరిగి మరల ఆ పాత రూపం రాదు తిరిగి మరల ఆ పాత పోగొట్టుకున్న అభిషేకం రాదు మరల ఆ తర్వాత రెండంతలు మేలు చేస్తాడు దేవుడు విగ్రహ స్తోత్రం చెప్తాడు అంతే అంతేగాని నువ్వు మేలు చూడవని ఎవరన్నారు నువ్వు మరలా తిరిగి లేవు అని ఎవడన్నాడు పౌలు ఒక మాట అన్నాడు మేము ప్రాణములతో తప్పించుకుంటామనే ఆశ బుక్తిగా కోల్పోయామన్నాడు దేవుడు అంటాడు మీలో ఒక్కడ ప్రాణం కూడా పోదన్నాడు కొట్ట చప్పట్లో ఒకసారి నిరుత్సాహం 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 అపోస్తుల కార్యాలు ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవైలో మేము ప్రాణములతో తప్పించుకుంటామనే ఆశ బొత్తిగా కోల్పోయాం వచ్చిన రోగానికి నీ క్యాన్సర్ వ్యాధితో వచ్చావేమో ఒక అక్క ఇక్కడికి వస్తుంది నేను చచ్చిపోతానయ్యా నా క్యాన్సర్ వచ్చింది అయ్యా ఫాస్ట్ గారు అండి నేను ఒకటే చెప్పాను పిచ్చిదానివో మంచిదాను నీ మనవళ్ళని మనవరాళ్ళని ఎత్తుకోవాలి నువ్వు ఇప్పుడే చావో కంగారు పడకుండా మెదలకుండా ఉండు టెన్షన్ పడితే గుండె ఆగిపోయిద్ది ఏ టెన్షన్ పడమాక నీ రోగం కంటే ప్రమాదం అది నీ భయం అని చెప్పాను కాస్త ధైర్యం తెచ్చుకుంది మొన్న అంటదే అయ్యా నేను ఎప్పుడో చచ్చిపోవాల్సిందన్నయ్యా నువ్వు అన్నావే పిల్లల పిల్లలను చూస్తావని అదే మాట నమ్ముకున్నానయ్యా స్తోత్రం చెప్పాలి అదే మాట నమ్ముకు అలాగే బ్రతుకుచావు స్తోత్రం చెప్పాలి నువ్వు చచ్చిపోవు నేను చదువుతున్నాను ఎందుకంటే నీకు పని ఉంది నీ దినాలు ఇంకా ఉన్నాయి నువ్వు చేయవలసిన పని ఉంది ఏలి అలాగా నేను అయిపోయింది నా పని అనుకోమాక దేవుడు పరలోకమును తీసుకుని వచ్చిన భోజనం పెడతాడు నీ శక్తికి మించిన ప్రయాణంలో నిన్ను నడిపిస్తాడు ఆయన నువ్వు ఎక్కవలసిన ఒకటి ఉంది నీ ద్వారా చేయవలసిన పనులున్నాయి నువ్వెందుకు మా ఆశలు విపులం అయిపోయినాయి మేము నాశనం అయిపోయాం ఇక మరలా నేను మంచి దినాలు చూడను మేం ప్రాణాలతో బయటపడే అవకాశమే లేదు అని నువ్వు ఎందుకు అంటున్నావు దేవుడు బలహీనుడవలా దేవుడు చచ్చిపోలా నువ్వు నమ్ముకున్న మనుషులు చచ్చిపోయారు మీ నాన్న చచ్చిపోయాడు నీ దేవుడు నీ తండ్రి పరలోకపు తండ్రి చచ్చిపోలా మా ఉంటే నాకు ఈ కష్టాలు వచ్చేవి కాదు ఎవరన్నారు ఆ నాన్న చచ్చిపోతే ఆ నానున్నాడు ఆ నానున్నాడు మీ అమ్మ చచ్చిపోతే మీ అమ్మ కంటే ప్రేమించే ఉన్నాడు ఒక మంచి పాట నేను నిన్ను చాలా కాలం క్రితం తల్లి లలించును